షన్ను, హాయ్ చెప్పు. హాయ్. బాయ్. హాయ్ చెప్పవా? చలో గుడికి వెళ్దాం.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను Shannu Nanna. మేము విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. టైం అరౌండ్ 11 AM. నిన్న నైట్ మేము విజయవాడ రీచ్ అయ్యేటప్పటికి 10 PM అయింది, చాలా లేట్ అయింది. హైదరాబాద్ టు విజయవాడ కార్లో షన్నుతో ఎలా వచ్చామనేది లాస్ట్ వ్లాగ్లో చెప్పాను, మీకు కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి. నైట్ లేట్ అయ్యేసరికి మార్నింగ్ మేము కొంచెం లేట్గా లేచాము. షన్నుని రెడీ చేసి మేము రెడీ అయ్యి అన్నీ క్యారీ చేసుకుని బయలుదేరేటప్పటికి 11 అయిపోయింది. ఇంకా పర్లేదులే, జనం కొంచెం తక్కువే ఉంటారు ఈ టైంకి అనుకొని స్టార్ట్ అవుతున్నాము. మాకు మెయిన్ మొక్కు అయితే అమ్మవారి దగ్గర షన్నుకి తులాభారం బెల్లంతో వేయించాలి.
ఎక్కడికి వెళ్తున్నాం షన్ను మనం? దుర్గమ్మ దగ్గరికి వెళ్తున్నాం. దుర్గమ్మ, కనక దుర్గమ్మ.
దానికోసం నెససరీ బెల్లం మేమే తెచ్చుకున్నాము.
అందరూ మనం వెనకున్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నాము? గుడికే కదా వెళ్తున్నాం. ఇక్కడ కూడా నువ్వు ఇది.
అదేంటో కానీ తెలియదండి, మేము మాత్రం ఎంత ఆడ్ టైమింగ్లో బయలుదేరినా అసలు ఇంక జనాలు ఉండరులే పర్వాలేదు ఈ టైంకి అనుకున్నా, కంపల్సరీగా జనాలు అయితే ఉంటారు. చూడండి, మా ఆయన అయితే ఫుల్ ఫ్రస్ట్రేట్ అయిపోతున్నాడు ట్రాఫిక్కి. కార్లో వచ్చాము, ఎక్కడ పెట్టాలి కారు, అసలు ప్లేస్ లేదు, ఏం చేయాలో తెలీదు. లిటరల్లీ మాకు 1 అవర్ అయితే అసలు ఆ ట్రాఫిక్లోనే అయిపోయిందండి. ఇంకా అసలు కొండపైన ప్లేస్ లేదంట. సో ఇంకా మరి ఇంకా టైం వేస్ట్ చేయకుండా సైడ్కి తీసుకొని మా హస్బెండ్ ఆపోజిట్ రోడ్లో ఏదో ఒక ప్లేస్లో కార్ పార్క్ చేసి అయితే ఇంకా మేము పైకి వచ్చేసాము. తను తులాభారం ఎలా వేయించాలి ఎక్కడ అంటే ఎవరైనా వస్తారేమో అని చెప్పి వెళ్ళారు. ఎవరూ లేరు అక్కడ, తులాభారం దగ్గరే మేము ఉన్నాము. దానికైతే చిన్న క్లాత్ కట్టు ఉంది, ఇంకా ఎవ్వరు లేరు. ఏం చేయాలో అర్థం కాక ఇంక ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మా హస్బెండ్ వెళ్ళారు ఎవరినైనా అడిగి తీసుకురావడానికి.
షన్ను మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంది, ఇంక ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది. దాన్ని వదిలేసాను. ఎక్కడికి వెళ్ళినా దానికి ఎవరో ఒకరు ఫ్యాన్స్ ఉంటారండి. అసలు చూడండి, ఆవిడెవరో అసలు తెలియని కూడా తెలియదు, దాన్ని ఎత్తేసుకుంటున్నారు. ఏం అనలేము ఇంకా, అదంత ముద్దు ముద్దుగా తిరుగుతుంటే ఎవరికైనా ఎత్తుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు టైం అయితే అరౌండ్ 12:31 అవుతుంది. ఇప్పుడు కూడా ఇంతమంది జనం ఉన్నారు. అసలు మేము ఇంకా తులాభారం వేయించుకొని లోపలికి వెళ్ళి ఇంకా దర్శనం చేయాలి. అసలు ఆ బెల్లం మోసుకొని పైకి వచ్చేటప్పటికే మాకు అసలు మా పని అయిపోయింది. లిఫ్ట్లో కూడా జనాలు అయితే కుమ్ముకుంటున్నారు. ఈవిడైతే షన్నునిస్తే ఇంటికి తీసుకెళ్ళిపోద్దేమో, అసలు దాని కిందకి దించట్లేదు. ఫైనల్గా మా హస్బెండ్ అయితే హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి మనల్నే వేసుకోమంటున్నారు తులాభారం అని చెప్పారు. నేనైతే షాక్ అయ్యాను. ఇంకా వెయిట్ చేయడానికి కూడా మా దగ్గర టైం లేదు, టైం అయిపోతుంది. ఇంకా మేమే క్లాత్ ఓపెన్ చేసి ఇంకా లోపలికి వచ్చి షన్నుని ఒకవైపు కూర్చోబెట్టాం. మా హస్బెండ్ ఏమో తెలియక ఒకేసారి ఆ బెల్లం మూటను తీసుకెళ్ళి అవతల వైపు పెట్టారు. అది డింగని లేచింది. అలా కాదు ఒక్కొక్కటి వేయాలని చెప్పి నేను వెళ్ళి ఇంకా ఒక్కొక్కటి వేయడం స్టార్ట్ చేశాను. పక్క నుంచి అయితే ఆంటీలందరూ కౌంటర్లు, అది అలా దిగదమ్మా, నువ్వు పెద్ద బరువు పెట్టాలి, అలా సరిపోదు అని చెప్పి. నేనైతే నిజంగా భయపడ్డాను. నేను కొంచెమే ఎక్కువ తీసుకొచ్చాను దాని వెయిట్ కంటే, సరిపోతుందిలే అనుకొని. కానీ చాలా భయం వేసింది లిటరల్లీ. అసలు నిజంగా దండం పెట్టుకొని ఒక్కొక్కటి వేస్తున్నాను. అమ్మవారు నిజంగా పవర్ఫుల్ అండి. లాస్ట్ బెల్లంకి అసలు షన్ను కరెక్ట్గా తూగిందండి బాబు. అసలు నేనైతే జడిసిపోయాను, ఇంకా అవ్వలేదంటే మళ్ళీ కిందకెళ్ళి కొనుక్కొని రావాలి, ఇంకా టైం కూడా లేదు. ఆ లాస్ట్ దానికైతే కరెక్ట్గా షన్ను తూగింది. నేనైతే అంతసేపు షన్ను కామ్గా అవతల వైపు కూర్చుంటుంది అనుకోలేదు, ఏంటి నన్ను ఇక్కడ కూర్చోబెట్టేశారు అని భయపడుతుంది అనుకున్నాను. కానీ చాలా సపోర్ట్ చేసింది. అయినంత వరకు అస్సలు పేచి చేయలేదు. నేనే చాలా భయపడ్డాను అసలు తూగుతుందా లేదా అని. దేవుడి దయ వల్ల అంతా బాగా అయింది. ఇక్కడికి వచ్చాక టైం ఉంటుందా లేదా అని నేను ముందే హైదరాబాద్లోనే అమ్మవారి కోసం పట్టు చీర తీసుకున్నాను. అదే చూపిస్తున్న చీర. మేము తూసిన బెల్లం అంతా తీసుకెళ్ళి వేరే ఫ్లోర్లో ఇవ్వాలంట. మా హస్బెండ్ దానికోసం వెళ్ళారు. ఈలోపు షన్నుకి చిన్నగా ఆరెంజ్ పెడుతున్నాను, మరి టైం అయిపోయింది కదా. మంత్స్ బేబీస్తో వచ్చారండి చాలామంది. అసలు నిజంగా గ్రేట్ అనే చెప్పాలి, అసలు చిన్న పిల్లలతో అంటే.
షన్ను
నువ్వు అవి తినాలి ఇప్పుడు.
అదే కదా, పెట్టి తిండొద్దు, అడవిని గడ్డి కావాలి.
దాసాను.
అమ్మవారికి చీర చూపించాలని చెప్పి 500 రూపీస్ టికెట్ తీసుకున్నాం ఇద్దరము. ఇంకా లైన్లో వెయిట్ చేస్తున్నాం. ఎంతమంది ఉన్నారంటే ఆ లైన్లో కూడా అసలు ఇంకా ఫ్రీ టికెట్కి వెళ్ళిపోతే బెస్ట్ అనిపించింది. టైం అరౌండ్ 3, 3:30 అయింది. ఆ టైంకి దర్శనమై బయటకు వచ్చాం మేము. అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు. ఫైనల్గా ఇంకా జనాలందరినీ ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేశారు. 500 రూపీస్ తీసుకున్నా సరే వేస్ట్ అసలు. ఒక్క సెకండ్ 2 సెకండ్స్ చూపించారంతే అమ్మవారిని. ఇలా చీర చూపించి మాకు ఇచ్చేసి ఇంకా కౌంటర్ దగ్గర ఇచ్చేయమని చెప్పి పంపించేశారు. అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు. కొంచెం బాధగానే అనిపించింది, బాగా అయి ఉంటే బాగుండు అనిపించింది దర్శనం. కానీ ఏం చేస్తాం మరి, అన్ని రోజులు ఒకలా ఉండవు కదా అని చెప్పి ఇంకా మళ్ళీ వద్దాంలే అని ఇంకా అలానే బయలుదేరిపోయాం. మనం ఏదైనా బలంగా అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది కదా. అలాగే నాకు దర్శనం సరిగ్గా అవ్వలేదని చెప్పి నేను చాలా బాధపడ్డాను. అందుకనే మళ్ళీ నైట్ టైం మళ్ళీ మేము దర్శనంకి వచ్చాము. కొంచెమైనా ప్రశాంతంగా ఉంటుంది కదా ఈ టైంకి అని చెప్పి అమ్మవారిని చూద్దాము ప్రశాంతంగా అని చెప్పి వచ్చాము. ఈసారి అయితే కొండ పై వరకు కార్ ఎలో చేసేసాడు.
ఏంటది?
ఏంటది? కుక్క.
కుక్క ఏం కాదు, నీకేనా ఉంది?
మేము అనుకున్నట్టుగానే దర్శనం చాలా అంటే చాలా చాలా బాగా అయింది. చూసారు కదా, నైట్ టైం గుడి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది, అంత ప్రశాంతంగా ఉంది. అమ్మవారు కూడా అంతే అందంగా కనిపించింది. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు షన్ను ఏడుస్తుందేమో అనుకున్నాను కానీ అదైతే ఇంకా ఫుల్ జోష్లో ఉంది, ఇంకా ఖాళీగా ఉంది మొత్తం, ఇంకా ఆటే ఆట దాన్ని. ఇంకా
ఫోన్ ఎందుకు తోసేస్తున్నా?
షన్ను మాకు ఫస్ట్ బేబీ అండి. ఎవరైనా నాకు పుడితే ఇలా బెల్లం ఇవ్వాలి ఇస్తాము అని మా అమ్మ మొక్కుకున్నారు. అది చెల్లించడానికి మేము వచ్చాము ఈరోజు. లాస్ట్ టైము మేమిద్దరమే వచ్చాము, అప్పుడు షన్ను లేకుండే. అప్పుడు కూడా అంతరాలయ దర్శనం తీసుకున్నాం. 500 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాం. అప్పుడైతే చాలా ప్రశాంతంగా దర్శనమైంది. చాలాసేపు నిలబడి చూసుకున్నాము అమ్మవారిని. అసలు దాని తర్వాత నెక్స్ట్ టైం ఇంక ఇలా షన్నుతో రావడం అనేది నిజంగా బ్లెస్సింగ్ అనే అనుకోవాలి. ఇంకా అంతా అమ్మవారి దయ. నేనైతే అది బలంగా నమ్ముతున్నాను.
ఎక్కడరా? అక్కడ చేతి చేత, అక్కడ చేతుంది తెలిసి జేజ్ చేయి పద. ఇక్కడ జేజ్ చేయాలదా, ఇక్కడ జేజ్ చేయి, జేజ్ చేయి ఇక్కడ. ఇదిగో జేజీ, ఇదిగో జేజీ, జేజీ, జేజ్ చేయి, జేజ్ చేయి. జేజీ ఎలా చేస్తారు? జేజ్ చేయి.
నైట్ టైం అసలు ఇంత బాగుంటుంది కూడా అని అయితే నేను అస్సలు అనుకోలేదు. అసలు నెక్స్ట్ టైం నుంచి ఖచ్చితంగా నైట్ టైమే వస్తాం మేము. మార్నింగ్ వస్తే మంచిది కదా అని చెప్పి మార్నింగ్ హడావిడిగా జనాల్లో కుమ్ముకొని వెళ్తాం కానండి, అసలు ఈ టైంకి వెళ్తే ఎంత ప్రశాంతంగా దర్శనం అవుతుంది, ఇంకా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా పిల్లలకు కూడా హాయిగా ఉంటుంది. షన్ను వాళ్ళ నాన్నైతే ఇంట్లో ఆడుకున్నట్టే ఆడేసుకుంటున్నారు ఫుల్గా. అసలు దాన్ని ఇంకా తీసుకెళ్ళడానికి మాకైతే తల ప్రాణం తాక్కొచ్చింది. దానికి ఇక్కడ బాగా నచ్చేసింది. రా షన్ను వెళ్దామన్నా ఒప్పుకోదు, దాన్ని ఎత్తుకున్నా ఒప్పుకోదు, తెగ ఏడుస్తుంది అసలు ఇంకా గుడి నుంచి బయటికి రావడానికి.
చలో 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 షన్ను, అయిపోయిందమ్మా, చలో బాయ్.
ఇంకా గుడి దగ్గర నుంచి ఇక్కడ ఈట్ స్ట్రీట్ అని విజయవాడలో ఫేమస్ అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ తేజస్విని అని ఏదో స్టాల్ ఉంది. అక్కడ చిట్టి ఇడ్లీలు ఫేమస్ అని చెప్తే చిట్టి ఇడ్లీలు తీసుకున్నాను నేనైతే. టేస్ట్ అయితే బాగుండే. ఇంకా మా హస్బెండ్ అయితే పూరి తీసుకున్నారు, బాగున్నాయి రెండు కూడా. షన్ను అయితే ఇంకా తెలిసిందే కదా, దాని బొమ్మలు దానికి కొనిపించుకుంది. ఇంకా సరదానే సరదా.
షన్ను భలే ఉన్నాయి షన్ను నీ బొమ్మలు, నాకు ఇస్తావా? షన్ను ఎలా మాట్లాడతారు? ఏది అమ్మమ్మకు ఫోన్ చేయి, అమ్మమ్మకు ఫోన్ చేయి, అమ్మమ్మకు ఫోన్ చేయి, ఫోన్ చేయి అమ్మమ్మకి. మాట్లాడు. నిద్ర వచ్చేస్తుంది దానికి, ఎలా చూస్తుంది చూడు.
ఇంతవరకు మా వీడియో చూసినందుకు చాలా thanks. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.